ఈ శాసించగలదని కూడా నీకు తెలుసా నన్ను నన్ను తప్ప అంటే అంతగా తిన్ను చూసావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలుపు పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడిపట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మవ్ కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేల ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు భదులు పలుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ ఎట్టగా నేను తట్టుకునేది డబ్బుకు లొంగలేదు దెబ్బలకి భయపడలేదు చెత్త అన్నానికి కూడా షార్జింగ్ అవటం లేదు అదే కదండి నా బాధ నీ డిక్షనరీ ప్రకారం శీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా అటువంటి గట్టి పిండల్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతి అనే అస్త్రంతో దెబ్బ కొట్టడం ఏంటి ఎవరండి లోపల ఎవరు కావాలండి హాయ్ భార్గవ్ గారు తమకి అన్నయ్య అవుతాడు చెప్పండి హై బాబోయ్ సమస్య తీరిపోయిందండి రే లాభలేక ఏమిటండి ఇవన్నీ ఏం లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భాగవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిడ్జ్ రేడియో టీవీ ఈసీ పంపించారు రే లాభలేట్రా ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఇక్కడ త్రిల్లే ఈ ఇవన్నీ అట్టుకెళ్లి ఎట్టండి ఎనకాల నేను వస్తాను వీటన్నిటినీ చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నారండి మీ అన్నయ్య గారు ఎండే లాభలేటండారా అయ్యో బాబోయ్ ఎట్టేసేరండి ఇక్కడ సంతకం పరవండి అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లా అనేయ్ ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి సోప్తున్నానండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్లు దాకా అన్ని సూచుకుంటారు కరెంటు కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు థ్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం పెట్టరు అనుకోండి నేను త్రిల్ అయిపోతాను అందుకని పొడిసేయండి హమ్మయ్య ఇప్పుడు తిరిగి లేదండి రేనరా ఇదేం బాగాలేదు రోజు మేమే నా ఆటోలో ఫ్రీ సర్వీస్ కొడుతున్నాను మీరు మాత్రం తక్కువ తిన్నారా ఇల్లు ఫ్రీ మీల్స్ ఫ్రీ పైగా ఈ రోజు నుంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఫ్రీ చేశారుగా ఎంటర్టైన్మెంట్ అదేమిటమ్మా కలర్ టీవీ వీసీఆర్ కొను పంపించావుగా నేనా నేను కొన్ని పంపడమేమిటి మరీ జోక్ చేయకనే అక్కడ నువ్వు కొను పంపించినావు కదా ఇక ఇవి ఎవరు తెచ్చిచ్చారు ఆయన ఎవరు పేరు కనుక్కోలేదు నీ పేరు చెప్పి ఇవన్నీ తీసుకోమంటే తీసుకున్నాను బుద్ధి లేదు ఎవరో తీసుకోమంటే తీసుకోవడమే శంకరం ఏదో మోసం జరిగిపోయింది ఇది ఆ రాజశేఖరం గారి కుట్ర నేను తనకి లొంగడం లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుంటాడు నేను ఇప్పుడే వెళ్ళి బాబు రండి మీరేండి బార్గవ్ గారు మీ పని కానివ్వని మిస్టర్ బార్గవ్ వీఆర్ ఆర్ ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీరు కాంట్రాక్ట్ ని సంతకం చేయడానికి విసిఆర్ కలర్ టీవీ ఫ్రిజ్ లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానంద్ రిపోర్ట్ చేశారు అయ్య బాబాయ్ కెన్ ఐ ఇ మా పత్రం మోసం చేసి ఈ సదానంద్ ఆ వస్తువుల ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని లంచంగా అడగలేదు ఎనే ఓర్ఖానె ఎవరు ఎక్కడ నిదనే అనుకుంటారో ఆ పైరు మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించాయి కానీ మీరు మీరు రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొడుకు వచ్చాను అందుకు రుజువు రుజువు అండి ఇదిగోనండి అండి ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లెలు నాకు సంతకం పెట్టి అండి పదం సంతకం పెడితే నేను లంచ్ కొట్టి నెలవుతాను ఆ సంగతి నేను చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం కలవబోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్ ఒక ప్రభుత్వ ఉద్యోగంలో చేసుకుంటావాళ్ళకి రక్తం గోల్డ్ వారి మనసు గోల్డ్ వారి నిజాయితీ